దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు నిలువెత్తు నిదర్శనమైన స్వామి నరసింహస్వామి. ఇందుగలడందులేడను సందేహము వలదన్న ప్రహ్లాదుని మాటలను రుజువు చేసిన పరమాద్భుత అవతారుడు ఉగ్రనారసింహుడు. ఆ స్వామి లక్ష్మీ నరసింహుడిగా Bejjanki ఆలయాన అమ్మవారితో సహా గర్భాలయంలో కొలువై ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని మహదానందానికి లోనవుతారు. భక్తితో చేతులు జోడించి స్వామివారికి కైమోడ్పులర్పిస్తారు.
గర్భాలయంలో ఆశ్రిత భక్త వత్సలుడిగా నృసింహస్వామి లక్ష్మీ సమేతుడై అమ్మవారిని తన వామాంకంపై కూర్చుండబెట్టుకుని కొలువుదీరి ఉంటాడు. అభయహస్త ముద్రాంకితుడై తిరునామం, నేత్రాలు, మీసకట్టులతో రజతాభరణ సౌందర్యయుక్తంగా పుష్పమాలాలంకృతుడైన స్వామి ముగ్ధ మనోహరంగా అలరారుతుంటాడు. మనిషిలోని వీరత్వం, సింహంలోని వేట లక్షణం కలిసి దుష్టశక్తిపై అద్భుతమైన పరాక్రమాన్ని స్ఫురింపచేసి విజయాన్ని సాధించే విలక్షణ రూపం నరసింహస్వామి స్వరూపం.
నేత్రానల ప్రబల విద్యుల్లతాకేళీ విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ. వివర ఘనవదన దుర్విధ హసన నిష్ఠూతలవ దివ్య పురుషలాలా ఘటనయ వివిధ జంతువ్రాత భువనమగ్నౌ కరణ నవనవ ప్రియ గుణార్ణవ నారసింహ. హాలనేత్రానల ప్రబల విద్యుల్లతాకేళీ విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ.
సృష్టి స్థితి లయాత్మక బ్రహ్మ విష్ణు రుద్ర సమన్వయ నారాయణ బ్రహ్మమే శ్రీ నరసింహస్వామిగా చెబుతారు.
వైరిదానవ ఘోర వంశ భస్మీకరణ
లక్ష్మీ నారసింహస్వామి వారికి సంధ్యా సమయంలో కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తారు.
నారసింహ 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 నారసింహ.
ఆ స్వామికిచ్చే హారతి, శటగోప ఆశీర్వాదాలను, తీర్థప్రసాదాలను భక్తులు స్వీకరించి తన్మయానంద భరితులవుతారు.